10% జనాభా గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ విశ్వవిద్యాలయము ప్రారంభించుకోవడము నిజంగా చాలా సంతోషకరమైనటువంటి అంశము. వాస్తవంగా 2014లోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు వాళ్ళ జనాభా ప్రాతిపాదికన గిరిజనులకు రిజర్వేషన్ రావాల్సి ఉండే. భారతీయ జనతా పార్టీ తరఫున మేము అనేక సార్లు డిమాండ్ చేసినప్పటికీ కూడా 2014 నుంచి మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము గిరిజనులకు అన్యాయం చేయడం జరిగింది. వాళ్ళ విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజర్వేషను రాజ్యాంగం ప్రకారము వాళ్ళ పెరగాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ దానికి సంబంధించిన విషయం పట్టించుకోకుండా మొన్న ఎన్నికలకు ముందు జీవో తీయడం జరిగింది. మరి 2014లో జీవో తీయొచ్చు కదా, మొన్న ఎన్నికలకు ముందు తీయాల్సినటువంటి అవసరమే వచ్చింది. ఇన్ని రోజులేమో కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పినటువంటి నాటి ప్రభుత్వము ఎన్నికలకు ముందు చేసి సుమారు 10 సంవత్సరాలు గిరిజన యువతకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఏవైతే వాళ్ళకు పొందాలో అది అన్యాయం జరిగింది. చివరగా ఈరోజు కూడా మేము గిరిజన విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి టెంపరరీ యూనివర్సిటీ క్యాంపస్ ప్రారంభించుకున్నాము. ఇంకా 50 ఎకరాలు గిరిజన విశ్వవిద్యాలయానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. 337 ఎకరాలలో ఇంకా 50 ఎకర్స్ ల్యాండ్ ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మరొక దిక్కు అనేక సార్లు మాకు గిరిజన విశ్వవిద్యాలయం ఇవ్వలేదనేటువంటి తప్పుడు నిందలు కేంద్ర ప్రభుత్వం మీద తోసేటువంటి ప్రయత్నము చేయడం జరిగింది. అందుకే నేను ఈరోజు కేసీఆర్ గారు కొన్ని రోజులు ఒక దగ్గర, కొన్ని రోజులు ఒక దగ్గర అని చెప్పి మ్యూజికల్ చైర్ లాగా గిరిజన విశ్వవిద్యాలయానికి సంబంధించి ఆలస్యం చేసి చివరకు ఇవ్వాల్సినటువంటి భూమి కూడా 10 సంవత్సరాలుగా ఇవ్వకుండా భారతీయ జనతా పార్టీ మీద నెపం పెట్టేటువంటి ప్రయత్నము, దోషిగా చూపించేటువంటి ప్రయత్నము దుర్మార్గంగా చేయడం జరిగింది. ఈరోజు నేను స్వయంగా మరి వెళ్ళి అక్కడ మన ప్రధానమంత్రి గారి ఆదేశాలతో ఈ విద్యా సంవత్సరం నుంచి గిరిజన విశ్వవిద్యాలయం ప్రారంభించాలని, తాత్కాలికంగా గిరిజన విద్యార్థులకు ఈ సంవత్సరమే కొన్ని కోర్సుల కోసము నోటిఫికేషన్ కూడా ఈరోజు జారీ చేయడం జరిగింది, అడ్మిషన్స్ కోసం. కాబట్టి నేను కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, గిరిజన విశ్వవిద్యాలయానికి ఇవ్వాల్సినటువంటి ఇంకా 50 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు చేరలేదు. దానికి సంబంధించినటువంటి వెంటనే భూ బదలాయింపు పూర్తి చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈరోజు నేను పెద్దలు సీతారాం నాయక్ గారి ఇంటికి రావడానికి కూడా కారణం ఉంది. వారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు చాలాసార్లు గిరిజన విశ్వవిద్యాలయం గురించి, ఈ యొక్క గిరిజనులకు సంబంధించినటువంటి 10% రిజర్వేషన్ విషయంలో చాలాసార్లు మాట్లాడడం జరిగింది. వారు అధికారంలో ఉన్నప్పటికీ, అధికార పార్టీ అయినప్పటికీ కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ల్యాండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్ 10% పెంచాలి, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికే పూర్తి అధికారం ఉంది మనకు, మనం ఒక జీవో ద్వారా పెంచుకోవచ్చు. ఎందుకంటే రాజ్యాంగంలో ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రాతిపాదికన రిజర్వేషను ఇచ్చేటువంటి అధికారము ఆయా రాష్ట్రాలకే ఉన్నది. ఉదాహరణకు నాగాల్యాండ్లో 85% గిరిజనులకు రిజర్వేషన్ ఉంది, ఎందుకంటే గిరిజనుల పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఆ రకంగా 85% గిరిజనులకు రిజర్వేషన్ ఉంది నాగాల్యాండ్లో. కాబట్టి తెలంగాణలో కూడా 10% ఉన్నటువంటి గిరిజనులకు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్స్ ఇచ్చుకునేటువంటి అధికారము రాజ్యాంగంలో ఇప్పటికే పొందుపరిచారు. అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. చివరకు ఈ విషయం అర్థం కావడానికి కేసీఆర్ గారికి 10 సంవత్సరాలు పెట్టింది. పోయే ముందు ఇచ్చిపోయాడు. అంటే పోయే ముందు అంటే అధికారం నుంచి దిగే ముందు. కాబట్టి అధికారం దిగే ముందు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా